ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. ఈ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే మా దగ్గర A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అమ్మబడినండి మా దగ్గర. మా అడ్రస్ ఒకసారి చెప్తాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. 365 రోజులు కూడా ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. ఎవరైనా ఈ వీడియో చూసేవారు ఉంటే లాస్ట్ వరకు చూడండి. A1 top quality గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే please subscribe to support me, share me and like me. అలాగే మా దగ్గర పాలు విషయానికి వస్తే రోజు మీద 12 నుండి 14, 16 లీటర్లు ఇచ్చే గేదెలు అయితే మా దగ్గర అమ్మబడింది మా దగ్గర. అలాగే వీటి ధర విషయానికి వస్తే 90,000 నుండి 1,30,000 వరకు ఉంటుందండి. గేదెని బట్టి రేట్ అనేది ఉంటుందండి. హెవీ క్వాలిటీ గేదెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. నెంబర్ 1 బర్రెలను అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఇప్పుడు తెలంగాణ రైతులందరికీ కూడా లోన్లు ఇవ్వడం జరుగుతుందండి. తెలంగాణ ఏరియాలో అయితే లోన్లు ఇస్తున్నారంటండి. అలాగే లోన్లు ఇచ్చినా కూడా మేము మా డైరీ ఫామ్లో లెటర్ ప్యాడ్ రాసి ఇవ్వడం కూడా జరుగుతుందండి. డైరీ ఫామ్కి మీరు అప్లికేషన్ పెట్టుకుందామంటే మా లెటర్ కూడా రాసి ఇవ్వడం జరుగుతుందండి. తెలంగాణ రైతులందరికీ కూడా ఇప్పుడు శ్రీనిధి లోన్ అనేది ఇస్తున్నారండి. నా దగ్గర 365 రోజులు కూడా A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మబడిందండి మన దగ్గర. ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసి మీరు రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. మా దగ్గర ప్రజెంట్ అయితే నిన్న రాత్రి లోడు దిగినాయండి. 40 గేదెలు ఉన్నాయండి మన డైరీ ఫామ్లోని. ఒక్కొక్కసారి వీడియోలు చూపిస్తాను చూడండి. అట్టర్ క్వాలిటీ, సైజు, రొమ్మునాడు అవన్నీ అన్నీ చూడండి. టాప్ క్వాలిటీ గేదెలు అయితేనే తీసుకురావడం అయితే జరిగిందండి మన డైరీ ఫామ్లోకి. అలాగే ఈనిసిన గేదెలు కావాలి అనుకున్నవారు 3 పూట్ల ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అలాగే చీవిడి గేదెలు తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ము విషయంలో కానీ బొడ్ల విషయంలో కానీ ఎటువంటి ప్రాబ్లం వచ్చినా రీప్లేస్మెంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. 15 రోజుల్లో మనం ఉన్న పాలు అవ్వకపోయినట్టయితే గేదెను మార్చి గేదెను ఇవ్వడం జరుగుతుందండి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక ఎంత దూరమైనా సరే మీరు డీజిల్ పోయించుకుంటే మా వెహికల్ అనేది వస్తుందండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేద్దాం అనుకున్నవారు పక్క విలేజ్ రైతు కానీ డైరీ ఫామ్ నడిపే రైతుని కానీ ఎవరన్నా తీసుకువచ్చుకొని మీరు గేదెలను అయితే సెలక్షన్ చేసుకుని గేదెలు తీసుకోవచ్చండి. ఎందుకంటే కొత్తగా పెట్టే వాళ్ళకి అవగాహన ఉండదు కాబట్టి ఈ గేదెని అయితే సెలక్షన్ చేసుకోవాలని అవగాహన ఉండదు కాబట్టి తెలుసున్న రైతుని తీసుకొచ్చుకుంటే వాళ్ళ నెంబర్ 1 బరిని సెలక్షన్ చేసి ఎంచుతారండి. వాళ్ళు ఎన్ని పాలు ఇస్తాయి అన్నది ఒక అవగాహన ఉంటుంది కాబట్టి మీరు వచ్చేటప్పుడు రైతులు ఎవరైనా సరే మా డైరీ ఫామ్కి వచ్చేటప్పుడు తెలుసున్న రైతుని తీసుకొచ్చుకొని మీరు గేదెని అయితే సెలక్షన్ చేసుకోవచ్చండి. మన దగ్గర 365 రోజులు కూడా A1 ప్యూర్ ముర్రా జాతి గేదెలు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా మా నెంబర్ పెడుతున్నాం చూడండి. మా నెంబర్ ఒకసారి చెప్తున్నాను చూడండి, 7730915008 అండి. ఈ నెంబర్కి ఫోన్ చేసి రాజమండ్రి వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడం జరుగుతుందండి. అదే కారు మీద వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి లొకేషన్ పెట్టడం కూడా జరుగుతుందండి, ఎవరైనా ఫోన్ చేస్తేనే.